అదేవిధంగా రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా ఏ కార్యక్రమం ఉన్నా కానీ వాసవి క్లబ్ ముందుండి పోలీస్ స్టేషన్కే కాకుండా ప్రజలకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ సంవత్సరం మొత్తంలో కూడా 52 కార్యక్రమాలు మా ఇంటర్నేషనల్ నుంచి చేస్తూ దాదాపు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మన ఖమ్మంలో కనీసం 1 కోటి రూపాయలు మనం వాసవి క్లబ్ నుంచి ఖర్చు పెట్టినాం. రేపు రాబోయే కాలంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా వాసవి క్లబ్ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు. Thank you.
సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఈ 2 సంవత్సరాల నుంచి కొండపల్లిలో ఏ కార్యక్రమం చేపట్టినా కానీ అందులో కంపల్సరీ ఇక్కడ వాసవి క్లబ్ వాళ్ళ యొక్క పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మా సంతోష్ ఎస్ఐ ప్రతిసారి చెప్తుంటాడు, అంటే ఏ కార్యక్రమం తీసుకున్నా అంటే కొండపల్లిలోనే ఎందుకు చేస్తామంటే ఖచ్చితంగా వీళ్ళు ఇక్కడ కోఆపరేట్ చేస్తారు, ఖచ్చితంగా వీళ్ళు నిల్చుంటారు అనేది ఉంది. వేరే మండలాల్లో ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఏది మేజర్ ప్రోగ్రామ్ ఎక్కడ తీసుకున్నా, ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్ తీసుకున్నాం ఇక్కడ అంటే కేవలం వాసవి క్లబ్ వాళ్ళు ఉండడం వల్లే లాస్ట్ టైం తీసుకున్నాం, ఇప్పుడు తీసుకున్నాం. తర్వాత మండలం మొత్తం సీసీ కెమెరాలు కూడా వేరే మండలాల్లో ఎక్కడ లేదు, నాకు తెలిసి జిల్లాలో కూడా ఎక్కడ పెట్టలేదు. ఓన్లీ కొండపల్లి మండలంలోనే అన్నీ ఒక 2 విలేజ్లు తప్పితే మిగతా అన్ని విలేజ్లలో సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఫస్ట్ వాసవి క్లబ్ వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహమే. వాళ్ళు ఫస్ట్ ముందుకొచ్చి మేము చేస్తాం సార్, కొండపల్లి మేజర్ విలేజ్ అయినప్పటికీ మేము చేస్తామని చెప్పి 1,50,000 రూపాయలు వాళ్ళు ఇక్కడ ఇవ్వడం వల్ల కొండపల్లి మొత్తం కూడా సీసీ కెమెరాలు. పోలీస్ ఎప్పటికి కూడా ప్రజల అంటే మేలు కొరకు, ప్రజల యొక్క ప్రాణ ధన మాన ప్రాణ రక్షణ కొరకే పనిచేస్తుంది. ఆ దిశగానే కొంత పబ్లిక్ను కంట్రిబ్యూషన్ కోరుకుంటాం. ఇందులో ఇప్పుడున్న సెక్టర్ ఆఫీసర్లు పని అంటే మీ ఇచ్చిన కంట్రిబ్యూషన్ మీకు చిన్నగా కనిపించవచ్చు, మాకు చిన్నగా కనిపించవచ్చు, కానీ పబ్లిక్ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వచ్చే పబ్లిక్ కూర్చునే ఫెసిలిటీ లేదు, కొండపల్లి పోలీస్ స్టేషన్లో కూర్చునే ఫెసిలిటీ లేదు. ఇప్పుడు సెక్టర్ ఆఫీసర్ చేయడం వల్ల ఏంటంటే విలేజెస్ డివైడ్ చేసినాం, 8 విలేజ్లు 4 విలేజ్లకు ఒక సెక్టర్ చేసినాం కాబట్టి పబ్లిక్ సర్వీస్ బాగా అందుతుంది, పబ్లిక్ సేవ బాగా చేయగలుగుతారు. ఇంకా మమ్మల్ని కూడా ఆఫీసర్ గౌరవం ఉంటుంది, అక్కడ కూర్చునేందుకు ఒక ఛాంబర్ ఉంటుంది, కూర్చునే.